లేడీ అఘోరి ప్రేమ, పెళ్లి వ్యవహారం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారానికి కారణమయ్యాయి. శ్రీవర్షిణి అనే యువతిని అఘోరి పెళ్లి చేసుకోవడం, మరో యువతి తానే మొదటి భార్య అంటూ బయటకు రావడం అందరినీ షాక్కు గురిచేసింది. అమ్మాయిల జీవితాలతో ఆటలాడుతున్న అఘోరిపై చర్యలు తీసుకోవాలంటూ శివసాధువు శివరుద్రస్వామి పోరాటానికి సైతం దిగారు. ఈ క్రమంలోనే ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ సైతం అఘోరి శ్రీవర్షిణి వ్యవహారంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారిద్దరిపై సంచలన ఆరోపణలు చేశారు. లేడీ అఘోరి వ్యవహారంపై యూట్యూబ్లో ఓ స్పెషల్ వీడియో చేసిన ప్రపంచ యాత్రికుడు అన్వేష్ అందులో కీలక ఆరోపణలు చేశారు. లేడీ అఘోరి అలియాస్ శ్రీనివాస్ సైతం బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేశాడని ఆరోపించారు. శ్రీనివాస్ ఒక ప్రపంచ వింతన్న అన్వేష్, అతడు అఘోరి, నాగసాధువు, మహిళ హిజ్రాలలో ఏ ఒక్కటి కాదని తేల్చి చెప్పారు. అతడు నికార్సైన మగాడు అంటూ తన వీడియోలో వ్యాఖ్యానించారు. అఘోరి అసలు ఆడ మనిషిగా ఎలా మారారో కూడా నా అన్వేష్ తన వీడియోలో చెప్పుకొచ్చారు. వాస్తవానికి అతడు సాధారణ మగవాడేనని, అయితే ఓ కారణం చేత అతడి ప్రైవేట్ పార్ట్ తీసేయాల్సి వచ్చిందని అన్నారు. అయితే పేదవాడు కావడంతో ముంబై పారిపోయి అక్కడ హిజ్రాలను చెంతకు చేరాడని అన్వేష్ అన్నారు. తాను హిజ్రానే అని మోసం చేసి వారి సాయంతో ఆపరేషన్ చేయించుకున్నాడని పేర్కొన్నారు. అలా వారితో కలిసి రోడ్లపై తిరుగుతూ భిక్షాటన చేసేవాడని అన్నారు. ఆ రోజు టీవీలో నాగసాధువు కాన్సెప్ట్ చూసి శ్రీనివాస్ బాగా అట్రాక్ట్ అయ్యాడని నా అన్వేష్ తెలిపారు. దాంతో ఎలాగైనా ఫేమస్ అవ్వాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. దీంతో హిజ్రాగా సంపాదించిన డబ్బుతో ఓ కారు కొని దానిని సెటప్ మొత్తం మార్చివేశాడని పేర్కొన్నారు. తనకు మంత్రాలు తెలుసు, తంత్రాలు తెలుసు అంటూ తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇచ్చాడని స్పష్టం చేశారు. అటు మీడియా సైతం పెద్ద ఎత్తున కవరేజ్ ఇవ్వడంతో లేడీ అఘోరికి తిరుగు లేకుండా పోయిందని, సంపాదన సైతం అదే రేంజ్లో పెరిగిందని పేర్కొన్నారు. లేడీ అఘోరి కారు, అతడి వద్ద ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ చూసి పేదరికంలో ఉన్న వర్షిని అట్రాక్ట్ అయిందని నా అన్వేషణ తెలిపారు. అఘోరి వద్ద అందిన కాడికి దండుకుందామనే ఉద్దేశంతో ఆమె వెళ్ళిందని ఆరోపించారు. లేడీ అఘోరికి ఎలాగో ముళ్ళు లేదు గనుక ఆమె శీలానికి వచ్చిన బాధ ఏమీ లేదని శ్రీవర్షిని భావించిందని నా అన్వేషణ అన్నారు. కాబట్టి యూత్ విలువైన సమ్మర్ హాలిడేస్ను ఈ అఘోరీల గురించి తిలకిస్తూ కాలక్షేపం చేయవద్దని అన్వేష్ సూచించారు. కెరీర్పై ఫోకస్ పెట్టాలని హితవు పలికారు.